అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. కొన్ని రోజులు పోతే స్వతంత్రం తెచ్చింది కూడా నేనే అంటారు చంద్రబాబు నాయుడు గారు. స్వతంత్రం తెచ్చింది కూడా నేనే, అందులో ఎన్టీఆర్ గారికి స్వతంత్రంలో పోరాటం చేయమంది కూడా నేనే, లేకపోతే ఎన్టీఆర్ గారు వాళ్ళ నాన్నగారికి నేనే సలహా ఇచ్చాను అప్పట్లో, అందుకనే నన్ను ఎన్టీఆర్ గారు అల్లుడుగా చేసుకున్నారు అని చెప్పేసి ఈ కథలన్నీ కూడా చెబుతారు. అసలు ఎంత చిరాకంటే ఎంత చిరాకు వస్తుందంటే అంత చిరాకు వస్తుంది. నిన్నేమో తల్లికి వందనం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన స్కీమ్ ని లోకేష్ గారు ఆలోచన అని చెబుతున్నారు. ఇంటానికి కూడా ఎంత ఎంత అంటే ఎంత చండాలంగా ఉంటుందంటే మీకైతే తెలియదు కానీ నాకైతే అంత పరమ అసహ్యం కూడా వేస్తుంది. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? నేను ఎందుకు చెప్పాలి నానోడితో, నా నోరు నేను ఎందుకు గబ్బు చేసుకోవాలి? ఒకసారి చూడండి.
ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేశా. అది అయిన తర్వాత ఏమైంది? నేను ఓడిపోయిన తర్వాత 10 ఏళ్ళు పట్టింది నాకు తిరిగి రావడానికి. అదే కానీ 2004లో మళ్ళీ గెలిచి ఉండుంటే ఈరోజు తెలుగు జాతి ఎక్కడుండేదో ఒక్కసారి ఊహించుకోమని మిమ్మల్ని కోరుతున్నా. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయేవాళ్ళం.
ఎక్కడికి వెళ్ళిద్ది సార్? ఎక్కడికి వెళ్ళిద్ది తెలుగు జాతి? 2004లో మీరు వస్తే ఏం జరిగేది చెప్పనా? 1996 నుంచి 2004 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అప్పటి వరకు కూడా ఆరోగ్యశ్రీ లేదు, రైతులకు కరెంట్ లేక, లేకపోతే రైతులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని కూడా రైతుల ఆత్మహత్యలు విపరీతంగా పెరిగిపోయాయి. విపరీతంగా దేశం మొత్తంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రైతుల ఆత్మహత్యలు ఎక్కువ. ఆ టైంలో రైతుల్ని బుల్లెట్లు పెట్టి కొట్టించారు. నెక్స్ట్ ఫీజు రియంబర్స్మెంట్ లేదు, పిల్లలు చదువుకునే వాళ్ళు ఎట్లా, ఏమీ లేవు. హైదరాబాద్ లో ఏం చేశారు మీరు? హైదరాబాద్ మేము చేసామని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ మీరు కట్టారా? చార్మినార్ మీరు కట్టారా? లేకపోతే భోగాపురం వచ్చి మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీరు కట్టారా? హుస్సేన్ సాగర్ మీరు నిర్మించారా? అందులో బుద్ధుడి విగ్రహం మీరు పెట్టారా? ఎన్టీఆర్ గారు కదా అది పెట్టింది. ఏం జరిగింది మీ దాంట్లో? IT IT అని చెప్పి మాట్లాడతారు. ఏంటి IT? Andhra Pradesh అదే Hyderabad IT exports, next Bengaluru IT exports same లెవెల్లో గ్రో అవటం స్టార్ట్ అయింది. ఎస్ఎం కృష్ణ గారు బెంగళూరులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. సేమ్ టైంలో స్టార్ట్ అయినప్పుడు ఆయన అక్కడ బెంగళూరుతో హైదరాబాద్ తో కంపేర్ చేసుకుంటే బెంగళూరు IT exports మనకంటే కూడా 5 times 6 times better గా ఉంటాయి. ఎందుకున్నాయి మరి? ఇప్పుడు బెంగళూరు ఎలా ఉంది, ఇప్పుడు హైదరాబాద్ ఎలా ఉంది? సేమ్ టైంలో కదా స్టార్ట్ అయింది. అసలు IT విప్లవం సృష్టికర్త రాజీవ్ గాంధీ. ఎవరు అవునన్నా కాదన్నా రాజీవ్ గాంధీ గారు ఆనాడు ఇంటర్నెట్ లో అండ్ ఫారెన్ నుంచి తీసుకొచ్చిన విప్లవాలు మాత్రమే దానికి కారణం. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ ఫౌండేషన్ వేయబట్టి మొన్న నేను వాళ్ళ అబ్బాయి గారితో కూడా మనం ఇంటర్వ్యూ చేసాం, అది వేరే ఛానల్లో, ఐజం ఛానల్లో, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయితో. సో ఆయనతో కూడా మాట్లాడితే వాళ్ళు కూడా చెప్పింది ఇదే, కేసీఆర్ గారు చెప్పింది ఇదే, కేటీఆర్ గారు చెప్పింది ఇదే. లేకపోతే అసలు వీళ్ళందరూ చెప్పడం ఎందుకు మాకు తెలీదా? ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. అప్పటి వరకు మీ దాంట్లో ఆరోగ్యశ్రీ కూడా లేదు. 84 ఇరిగేషన్ ప్రాజెక్టులు స్టార్ట్ చేశాడు రాజశేఖర రెడ్డి. ఏమున్నాయి మీ దాంట్లో? బూడిద. ఏం చేశారు మీరు జనాలకి చెప్పండి. నేను పలానా పథకం తీసుకొచ్చాను చెప్పి ఒక పథకం పేరు చెప్పండి. పోనీ నేను నా హయాంలో ఇన్ని ఇన్ని ప్రాజెక్టులు కట్టానని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ పేరు చెప్పండి. ఒక మెడికల్ కాలేజ్ నేను కట్టానని చెప్పేసి ఈనాటికి ఒక మెడికల్ కాలేజ్ నేను నా హయాంలో నేను స్టార్ట్ చేసి పూర్తి చేశా. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ నా దాంట్లో నేను స్టార్ట్ చేసి పూర్తి చేశా. చూపించండి. ఎందుకు చూపించలేకపోతున్నారు? ఒక పోర్ట్ నేను స్టార్ట్ చేసి కంప్లీట్ చేశా, ఒక ఫిషింగ్ హార్బర్ నేను స్టార్ట్ చేసి కంప్లీట్ చేశా. ఏందయ్యా మీరు చేసింది జనాలకి? ఏందా అడుగుతున్నాం. ఇక్కడికి సొల్లు కబుర్లు, సొల్లు పురాణాలు, సొల్లు పురాణాలు అన్ని ఎంటా కూర్చోవాలి మేము? ఏంది ఈ రచ్చ ఏంది, ఈ గోల ఏంది? మీ హయాంలో ఒక ఆరోగ్యశ్రీ లేదు, ఒక ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, ఒక 108 లేదు, జలయజ్ఞం కింద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లేవు. ఈ రోజుకి మీరు స్టార్ట్ చేసి కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ ఒకటి చెప్పండి అంటే ఒక్కడు చెప్పలేడు. అదేమంటే పట్టిసీమ తీసుకొస్తారు. అసలు పట్టిసీమ అనేది ప్రాజెక్టా? పోలవరంకి దానికి రైట్ మెయిన్ కెనాల్ నుంచి అది ఉంటే ఆ గోదావరి యొక్క జలాల్ని కృష్ణా జలాల్లో కలుపుకోవడానికి వాడతారు. అది రేపొద్దున పోలవరం కంప్లీట్ అయిన తర్వాత ప్రాజెక్ట్ దేనికి పనికిరాదు, దేనికి పనికిరాదు. అందులో కూడా అది కూడా 70% completed by YS Rajasekhara Reddy గారు. టోటల్ 170 కిలోమీటర్స్ ఉంటే అందులో 140 కిలోమీటర్స్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే జరిగింది. తర్వాత మీరు వచ్చిన తర్వాత దానికి ఏదో ఒక 30 కిలోమీటర్లు కంప్లీట్ చేసి నేనే మొత్తం ఇచ్చేసా. అసలు ఎవడన్నా గేట్లు నీళ్లు వదిలిన దాన్ని కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి జలహారతి తీయటం ఏంది భజన మాకేంది ఏంటా అని అడుగుతున్నాం. ఇంకా అవలా బాబు గారి మాటలు ఇంకా ఉంటాయి, వినండి, మాట్లాడదాం.
సింగపూర్ కంటే బెటర్గా, దుబాయ్ కంటే
వాళ్ళ ఫేస్ ఒక్కసారి చూడండి, వాళ్ళ ఫేస్ అందరి కూడా ఏంద్రా మాకి కర్మ. అగో అక్కడ పెద్ద ఆయన అయితే ఆయన న్యూస్ రిపోర్టర్ ఇట్లా తలకాయ పట్టుకొని కూర్చున్నాడు, ఏంది తలనొప్పి ఏంది మాకు అన్నట్టుగా. ఒక్కడు కూడా క్లాప్స్ కొట్టినోడు లేడు. జస్ట్ ఆలోచించుకోమని చెప్తున్నా అని చెప్పి ఆయన ఇట్లా అన్నాడు. ఒక్కడు కూడా క్లాప్స్ కొట్టినోడు లేడు, ఎవడు లేడు. ఏంది కృష్ణ మాకు కర్మ ఏంది, మా రాష్ట్రానికి కర్మ ఏంది? చూడండి,
దుబాయ్ కంటే బెటర్గా హైదరాబాద్ వచ్చింది. విభజన జరిగింది. ఇక్కడికి వచ్చి
సింగపూర్ కంటే బెటర్ గా, దుబాయ్ కంటే బెటర్ గా హైదరాబాద్ వచ్చిందంట. ఒకసారి హైదరాబాద్ బేగంపేటలోకి వెళ్దాం, ప్రకాష్ నగర్ లోకి వెళ్దాం. నేను హైదరాబాద్ తక్కువ చేసి మాట్లాడట్లేదు, ఇప్పటికీ హైదరాబాద్ లో ఉన్న పరిస్థితులు చెప్తున్నా. ఓల్డ్ సిటీలోకి నాతో పాటు వస్తారేమోనండి, వెళ్దాం. నేను హైదరాబాద్ ని తక్కువ చేసి మాట్లాడట్లేదు, గుర్తు చేసుకోండి. అక్కడ ఉన్న పరిస్థితులు మాత్రమే నేను చెప్తున్నా, అక్కడ ఉన్న పరిస్థితులు మాత్రమే నేను చెప్తున్నా. ఒక వాన్ వస్తే ఎట్లా అల్లాడిపోతున్నారో నేను చెప్తాను. నేను మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్ ని తక్కువ చేసి మాట్లాడట్లేదు, ఉన్న ప్రాబ్లమ్స్ చెప్తున్నా.
అసలు తెలంగాణ ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? తెలంగాణ విడిపోవాల్సి వచ్చిందంటే మెయిన్ గా ఏంటి కాన్సెప్ట్? నీళ్లు, నిధులు, నియామకాలు. వాళ్ళకి ఇవ్వాల్సిన నీళ్లు వాళ్ళకి ఇవ్వక, నియామకాలు వాళ్ళకి సరిగా జరగక, నిధులు కూడా సరిగా కేటాయించుకోవడం వల్ల జరిగింది. మీ టైంలో, మీ హయాంలో మీరు 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేసీఆర్ గారు కూడా మీ పార్టీలో ఉన్నారుగా. 2 సార్లు మీరు ముఖ్యమంత్రిగా 1996 నుంచి 2004 వరకు కూడా మీరు కట్టిన ఇరిగేషన్ ప్రాజెక్టు, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టి తెలంగాణకు నీళ్లు వచ్చుంటే తెలంగాణ విడిపోయేదా? తెలంగాణ విడిపోయేదా? ఏం ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు మీ హయాంలో? మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కదా 84 ప్రాజెక్టులు స్టార్ట్ చేసింది. ఇవన్నీ అవ్వన్నీ అన్ని కూడా చెప్పినా కానీ అవ్వవయ్యా ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎప్పుడుకో అవుతాయి, కనీసం ఎవరైనా కంప్లీట్ చేస్తారు కదా అని చెప్పారు. ఆయన 84 ప్రాజెక్టులు స్టార్ట్ చేశాడు. ఏం చేశారు మీరు? నీళ్లు, నిధులు, నియామకాలు వాళ్ళకి జరగాల్సింది వాళ్ళకి జరక్క రోజు హైదరాబాద్ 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 అని మాట్లాడతారు. ఇది కొండల ఏరియా, హిల్స్ ఏరియా, ఆటోమేటికల్ గా గ్రో అయ్యే ఏరియా. హైదరాబాద్ కి ఓన్ గా ఎయిర్ ఫోర్స్ కూడా ఉండేది. స్వతంత్రం రాకముందు ఇండిపెండెంట్ ఎయిర్ ఫోర్స్ కూడా ఉండేది హైదరాబాద్ కి. ఏం తెలుసు అని మాట్లాడతారు వీళ్ళు? ఓ భజన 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 భజన, ఛీ, చిరాకు, విరక్తి, విరక్తి కూడా వస్తుంది నేను దెబ్బకి. మాట్లాడండి సార్.
దానికంటే బెస్ట్ సిటీ ఇక్కడ కట్టేవాళ్ళం. విశాఖపట్నం తయారయ్యేది, తిరుపతి తయారయ్యేది, రాష్ట్రం మొత్తం అభివృద్ధి అయ్యేది. అందుకే ఈరోజు మీకు అందరికీ
9 ఏళ్ళు పీకిందేం లేదు, 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి పీకిందేం లేదు. నేను మీ లాంగ్వేజ్ లోనే నిన్న పార్థసారథి గారు, మీ ఎమ్మెల్యేలు, మీ స్పోక్స్ పర్సన్స్ ఎలా మాట్లాడుతున్నారో అలాగే చెప్తున్నారు, ఓకేనా? వాళ్ళందరూ కూడా ఏం బీకారు ఏం బీకారు అని మాట్లాడుతున్నారు కాబట్టి మేము కూడా మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు ఏం బీకారు 1996 నుంచి 2024 వరకు, 2004 వరకు కూడా ఏం బీకారు అని అడుగుతున్నాం. కనీసం చదువుకున్నారా? ఇంగ్లీష్ మీడియం పెట్టమని మీకు ప్రపోజల్ పంపిస్తే ఏం చెప్పారు? ఇంగ్లీష్ మీడియం పెట్టమని. మీ పిల్లలు మాత్రం ఎక్కడో లండన్లో వీటిలో చదివించుకుంటా ఉన్నారు, వీటిలో చదివించుకుంటా ఉన్నారు ఇంగ్లీష్ మీడియంలో, వీళ్ళు మాత్రం చదువుకోవద్దా? రాజశేఖర రెడ్డి గారికి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు రాజశేఖర రెడ్డి గారు 2006లోనో 2007లోనో. మీరేం చేసింది ఇంకా జనాలకి? ఒరే ఎక్కడో ఒక చోట ఒక సిటీ నిర్మించుకుంటే అది వాళ్ళకి సంబంధించిన రియల్ ఎస్టేట్లు భూములు వాళ్ళు కొనుక్కుంటే అక్కడ పెట్టుబడులు ఇది IT విప్లవం ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి రాజీవ్ గాంధీ గారు స్టార్ట్ చేసింది, అది అట్లా గ్రో ఆన్ అయితే ఇంకా మీదేనా క్రెడిట్, ఇంకా మీదేనా అని అడుగుతున్నా. ఈయన మాట్లాడింది 1 మినిట్ లోనే నాకు ఎంత ఫ్రస్ట్రేషన్ వస్తుందో చూడండి.
ఇక్కడ టెంట్లో వేసి ఇక్కడ కూర్చొని పెట్టారంటే ఏ కార్యక్రమం
కాదు, అది మర్చిపోయాం దాని గురించి మాట్లాడడం. ఇది ఇక్కడికి వచ్చి వైజాగ్ నిర్మించుకునే వాళ్ళం, తిరుపతి నిర్మించుకునే వాళ్ళం. వైజాగ్ లో IT సెజ్లు కానీ, లేకపోతే మనకి తమిళనాడు చిత్తూరు బోర్డర్లో, తమిళనాడు రాయలసీమ బోర్డర్లో శ్రీ సిటీ కానీ, పోర్ట్లు కానీ, మెడికల్ కాలేజీలు సైన్లు కానీ, ఇవన్నీ కూడా ఉన్న 5 ఏళ్లలో ఆయన అఫోర్డ్ ఇచ్చేసాడు. Golden period of Andhra Pradesh is 2004 to 2009. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కూడా ఈ రోజుకి కూడా ఆ సేవలను ఎవరు టచ్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు మీరు ఫోన్ చేయగల అంబులెన్స్ వస్తుందంటే దానికి రీజన్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు. మీరు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి చదువుకుంటున్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మీకు ఒక ఆరోగ్యశ్రీ వస్తుంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మీ ఇంట్లో కుళాయిలకి ఇప్పుడు నీళ్లు సక్రమంగా వస్తున్నాయి అంటే కూడా దానికి కారణం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన స్టార్ట్ చేసిన ప్రాజెక్టులు, ఆయన స్టార్ట్ చేసిన ఇది ఒక మహాయజ్ఞమే చేశాడు. ఈయనంట నేను కనుక 2004లో మళ్ళీ వచ్చుంటే ఏమయ్యేది? ఫీజు రియంబర్స్మెంట్ ఉండేది కాదు, ఆరోగ్యశ్రీ ఉండేది కాదు, 108 ఉండేది కాదు, ఆ జలయజ్ఞం కింద ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉండేది కాదు, హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ ఉండేది కాదు, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండేది కాదు, ఇటు పక్క మనకి మెట్రో కూడా ఉండేది కాదు. మెట్రో కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో జరిగితేనే అది తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో ఇంప్లిమెంట్ అయింది, ఉండేది కాదు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇంకా ఏడుస్తానే ఉండేవాళ్ళు. నీళ్లు నియమ తెలంగాణ నాకు తెలిసి 2004లో 2014లో మనం స్టేట్ బైఫర్కేట్ అయింది కదా, మీరు ఉంటే నాకు తెలిసి 2004లోనే అయ్యేది. ఎందుకంటే అప్పటికి కూడా నీళ్లు లేక చచ్చిపోతున్నారు కదా అందరూ కూడా, మళ్ళీ మీరే వచ్చుంటే 2014లో అయింది, 2004లో అయ్యేది. అట్టాగా ఉంటుంది వ్యవహారం. మాట్లాడండి సార్.
జరిగినా అమరావతి నుంచే చేయాలనే దృఢ సంకల్పంతో తొందరలోనే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరగాలని ఇక్కడే పెట్టాను.
మా పెట్టుబడులన్నీ కూడా విశాఖపట్నంలో, కార్యక్రమాలన్నీ కూడా అమరావతిలో. పెట్టుబడి ఇప్పుడు అమరావతి సెల్ఫ్ ఫైనాన్సింగ్ సిటీ అన్నారు. మాకు ఒక్క రూపాయి కూడా అక్కర్లేదు, దాని అంతటి అదే బిల్డ్ చేసుకుంటుంది అమరావతి రాజధాని అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అమరావతి పెట్టినప్పుడు చెప్పారు. ఎంతమంది వ్యతిరేకించినా ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి విషయంలో ఏమన్నారు, మీరు ఎక్కడైనా సరే విజయవాడలో కట్టండి, గుంటూరులో కట్టండి, విశాఖపట్నంలో కట్టండి, రాయలసీమలో కట్టండి, ఎక్కడైనా కట్టండి, నాకు ప్రభుత్వ భూమి 30,000 ఎకరాలు ఉన్న చోట కట్టండి అని చెప్పి ఆయన చెప్పాడు. ప్రభుత్వ భూమి వీళ్ళేంటి ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి కొంటున్నారు. ఇప్పుడు అమరావతి ల్యాండ్ ఎకరానికి 70 కోట్లు వేసుకుందాం. 70 కోట్లు, 70 కోట్లలో ఒక్కొక్క ఎకరానికి 70 కోట్లు వేసుకుందాం. 70 కోట్లు వేసుకుంటే మొత్తం 4,000 ఎకరాలు వీళ్ళు అమ్ముతా అన్నారు. 33,000 ఎకరాల్లో 4,000 ఎకరాలు అమ్మితే వీళ్ళు అనుకున్న అమౌంట్ 2 లక్షల కోట్లు ఎంత వచ్చేస్తాయి. సో దాన్ని బట్టి మేము కట్టుకుంటా ఉన్నారు. ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది, ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో, వేల ఎకరాల ల్యాండ్లు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా పావు వంతో లేకపోతే ఎకరంలో పావు వంతో ఎంత కానీ వాళ్ళకి ఇవ్వాలి, తిరిగి ల్యాండ్ ఇవ్వాలి. ఇప్పుడు రాజధాని బిల్డ్ చేసిన తర్వాత దాని కాస్ట్ ఇంకా పెరుగుద్ది కదా. సరే 60-70 కోట్లు వేసుకుందాం. 60-70 కోట్లు వేసుకుంటే ఇప్పుడు ఆ ల్యాండ్ కాస్ట్ ఎంత?
లక్షల్లో ఉన్న ల్యాండ్కి కోట్ల రూపాయలు మీరు మళ్ళీ వాళ్ళకి ఇస్తున్నారు. అదే ఒక 7,000 కోట్లు 8,000 కోట్లు మన వాళ్ళకి ల్యాండ్ ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసి కొనేసుకుంటే ఆ భూమి ప్రభుత్వానికి అయిపోతుంది కదా. అర్థమవుతుందా? అది ఇవ్వకోకుండా లక్షల కోట్లలో ఎవరెవరైతే అమరావతిలో భూములు కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే ఇది చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అర్థమైందా? అది ఎవరెవరైతే భూములు కొనుక్కున్నారో, భూములు కొనుక్కొని వాళ్ళ స్థలం అని చెప్పి వాళ్ళకి ఇచ్చారో, ఇక్కడ రైతులు అని చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి, అక్కడ థర్డ్ పార్టీ పర్సన్స్ వాళ్ళందరూ కూడా థర్డ్ పార్టీ ఎవరైతే భూములు కొనుక్కున్నారో కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ బినామీలు వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళకి ప్రాబ్లం ఇదంతా. ఇప్పటికీ కూడా అమరావతిలో ఎవరెవరైతే సొంతంగా భూములు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, సొంతంగా భూములు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు అల్లాడిపోతా ఉన్నారు ఈ రోజుకి. 33,000 ఎకరాలు తీసుకున్నారు కదా బాబు గారు, ముందు అవి కట్టండి అయ్యా, అవి కట్టిన తర్వాత 44,000 ఎకరాలు చూద్దాము అని చెప్పేసి అంటున్నారు. వాటికి 10 ఎకరాల ముందు వచ్చి 10 ఏళ్ల ముందు ల్యాండ్ ఇచ్చారు ఫ్రెండ్స్. 10 ఏళ్ల ముందు ల్యాండ్ ఇస్తే నాకు అంటే వాళ్ళకు యంగేజ్ లో ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చే వాళ్ళ పిల్లలు 5th class 6th class లో చదువుకున్నప్పుడు వాళ్ళకి ఇచ్చుంటారు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెళ్లిడికి వచ్చారు. పెళ్లిడికి వచ్చిన వారు లేకపోతే ఏదైనా చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకు వాళ్ళకి ఆ చేతిలో ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ నమ్ముకొని పెళ్లి చేద్దామనో లేకపోతే అల్లుడికి ఆ ల్యాండ్ పెడతామనో వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ఈ రోజున పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళ ఫ్లాట్ ఇంకా ఎక్కడుందో వాళ్ళకి తెలియట్లేదు, ఎక్కడుందో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ ఫ్లాట్ మీ ఫ్లాట్ ఇది, మీ ఫ్లాట్ ఇది అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన భూముల్లో వాళ్ళ పావు వంతో ఎంత వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ కొడుకులు కూతుళ్ళు పెళ్లి చేసుకుంటారు, బిడ్డల చదువులు చదివించుకుంటారు. అది జరగట్లేదు అమరావతిలో, ఆ పని జరగట్లేదు. ఇంకొక 44,000 ఎకరాలు తీసుకుంటారంట. ఈ 44,000 ఎకరాలు మొత్తం వాటేసుకొని ఒకేసారి చేస్తున్నట్టు చూపిస్తారు. అక్కడ ఒక బిల్డింగు, అక్కడ ఒక బిల్డింగు అట్ట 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 పడేస్తారు. రేపొద్దున మళ్ళీ 2029లో కూడా అమరావతినే ఎజెండా పెట్టుకొని వెళ్తారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఇది చేస్తాడని చెప్పేసి వెళ్తారు తప్పించి అవ్వనే అవ్వదు, అవ్వనే అవ్వదు. నాకు చాలా అంటే చాలా హెజిటేటింగ్ గా ఉంది ఈ మాటలు. ఏంటంటే ఆ జనాలు ఎట్లా కూర్చుంటున్నారు, ఆ పెద్ద ఆయన అయితే నమస్కారం పెట్టి కూర్చున్నాడు ఉంటది. ఏమో నాకేం సంబంధం లేదు. Thank you for watching.